సమయంలో మనం బైబిల్ గ్రంథములను తెరిచి మరి కొద్ది నిమిషములు దేవుని వాక్యాన్ని విందాం. మన మన గ్రంథములను తెరిచి మరి చెప్తున్నటువంటి వాక్యములు సత్యమైనవో లేదా అక్కడ ఉన్నదా లేదా అనేది మరి పరిశీలన చేయవలసిందిగా మరి తెలియజేస్తూ ఉన్నాను. బైబిల్ గ్రంథాలను తెరుద్దాం. కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము నాలుగవ వచనాన్ని చదువుకుందాం. దావీదు కీర్తనలు ముప్పై ఏడవ అధ్యాయము నాలుగవ వచనాన్ని చదువుకుందాం.
యెహోవాను బట్టి
యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును అని దావీదు భక్తుడు సెలవిస్తున్నాడు.
ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును.
యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీరుస్తాడు అంటున్నాడు.
తీర్చును.
అమ్మా, నువ్వెవరైనాను సరే యెహోవాను బట్టి, అయ్యా నువ్వు ఎవరైనాను సరే యెహోవాను బట్టి సంతోషించుము, ఎందుకంటే నీ హృదయ వాంఛలను ఆయన తీరుస్తాను అంటున్నాడు. నీ హృదయ వాంఛలు అంటే హృదయంలో కలిగేటువంటి ఆశలు ఏదైనాను సరే, ఉద్యోగ విషయంలోనేమి, వివాహ విషయాలలోనేమి, భర్త మార్పు విషయంలోనేమి, భార్య మార్పు విషయంలోనేమి, పిల్లల మార్పు విషయంలోనేమి, ప్రతి వారి విషయంలోనేమి, ఏ విషయంలో అయినాను సరే, నీకు కలిగిన యావత్తులో ఏదా ఏ విషయంలో అయినాను సరే నీవు నీ హృదయ వాంఛలను తీర్చేవాడు దేవుడై ఉన్నాడు గనుక నీవు ఆశ కలిగి నీవు ఆశ కలిగి యెహోవాను బట్టి సంతోషిస్తే, నా దేవుడు నాకున్నాడు, నా వాంఛలను ఆయన తీర్చగలడు అని నీవు దేవుని ఎడల సంతోషము కలిగి నీవు ఆయనను ఆశ్రయించగలిగితే ఆయన నీ హృదయ వాంఛలను తీరుస్తాడు అని దావీదు భక్తుడు సెలవిస్తున్నాడు.
తీర్చగలడు.
ఆశగల ప్రాణమును తృప్తి పరుస్తానన్నాడా? తృప్తి పరచనన్నాడా?
తృప్తిపరుస్తాడు.
తృప్తి పరుస్తాను అన్నాడు. ఎవరైతే ఆశ గలదో ఆశపడతారో వారి యొక్క ప్రాణమును తృప్తిపరుస్తానని వాగ్దానం చేసినటువంటి దేవుడు ఈ రోజున నీతో నాతో మాట్లాడుతున్నాడు. నీ హృదయ వాంఛలను నేను తీరుస్తాను, నన్ను బట్టి సంతోషించు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఆయన ఇంకేమని సెలవిస్తున్నాడు తెలుసా? యోహాను పత్రిక యోహాను పత్రిక ఏడవ అధ్యాయంలో ఒక చక్కని మాట మనకు కనబడుతూ ఉంది. యోహాను పత్రిక ఏడవ అధ్యాయము, యోహాను సువార్త, క్షమించండి, యోహాను సువార్త ఏడవ అధ్యాయము ముప్పై ఏడవ వచనంలో చదువుకుందాం.
ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున యేసు యేసు నిలిచి, ఎవడైనను దప్పిగొనిన యెడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను.
ఆ పండుగలలో మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పికొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను.
నా యందు విశ్వాసముంచువాడు ఎవడో లేఖనము చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవజలము నదులు పారునని బిగ్గరగా చెప్పెను.
నా యందు విశ్వాసముంచువాడెవడో లేఖనము చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను.
తన యందు
చాలండి. ఎవరైతే దప్పిక కొంటారో నా యొద్దకు వచ్చి దప్పిక తీర్చుకోండి, మీ కడుపులలో నుంచి జీవజల నదులు పారును అంటూ ఉన్నాడు. జీవజల నదులు అంటే నదులు నీళ్లు నిజంగానే పారుతాయా మన కడుపుల్లో నుంచి? మనము దప్పిక కొంటామంటే నిజంగానే దప్పిక, లేదంటే శరీరానుసారమైనటువంటి దప్పిక, లేదంటే ఆత్మానుసారమైనటువంటి దప్పిక? శరీరానుసార శరీరానుసారమైనటువంటి దప్పిక మంచినీళ్ళు తాగితే పోతాయి, సరిపోద్ది. కానీ మన హృదయ వాంఛలు ఆత్మానుసారమైనటువంటి ఆ యొక్కటువంటి దప్పిక తీర్చాలంటే మనము దేవుని సన్నిధానానికి చేరితే, ఆయనను ఆశ్రయించగలిగితే, ఆయనను వెంబడించగలిగితే, ఆయనను కనిపెట్టగలిగితే దేవుడు నీ హృదయ వాంఛలను తీర్చినట్టుగా నీ యొక్క దప్పికను కూడా దేవుడు తీర్చగలడు. చాలా మందికి అనేక రకాలైనటువంటి దప్పికలు ఉంటాయి, అనేక రకాలమైనటువంటి దప్పికలు. కొంతమందికి ఇల్లు కట్టుకోవాలని, కొంతమందికి మా పిల్లలకి పెళ్లి చేయాలని, కొంతమందికి మా మా పిల్లలకి మంచి ఉద్యోగాలు రావాలని, కొంతమంది భర్తలు మారాలని, కొంతమంది భార్యలు మారాలని, లేదంటే అనేకమైనటువంటి ఆశ కలిగి దప్పిక కలిగి ఈ రోజున జీవిస్తున్నటువంటి మనము దేవుణ్ణి గనక మనము ఆశ్రయించగలిగితే, దేవుణ్ణి ఆశ్రయించి దేవుని యందు సంతోషించగలిగితే దేవుడు నీ హృదయ వాంఛలను ఆయన తీరుస్తానని వాగ్దానం చేస్తున్నటువంటి దేవుడు, దేవుడు నీ దప్పికను తీరుస్తానని వాగ్దానం చేసినటువంటి దేవుడు, మాట ఇచ్చి నెరవేర్చేటువంటి దేవుడు నమ్మదగిన వాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక మన పరిస్థితులను ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నను సరే ఆయన మన హృదయ వాంఛలను తీరుస్తాడు, మన దప్పికను కూడా తీరుస్తాడు.
తీరుస్తాడు.
కనుక మనము చేయవలసిన పని ఏంటి? దేవుణ్ణి ఆశ్రయించాలి, దేవుని సన్నిధిలో మనము సంతోషించాలి. ఎప్పుడు చూసినా ఏంటమ్మా అంతే డల్లగా ఉన్నావేంటి, ఏంటి సంతోషం కనబడతలేదు, ఏంటి ఎప్పుడు చూసినా బాధలో కనిపిస్తా ఉంటావు అని మనము చాలా మందిని అడుగుతూ ఉంటాం. ఏంటో ఎప్పుడు చూసినా బాధలేనండి బాబు నాకు, ఎప్పుడు చూసినా ఇబ్బందులేనండి, అసలు సంతోషంగా ఉన్న దినాలు లేవండి అని కొంతమంది సాక్ష్యం చెప్తా ఉంటారు. కనుక మన దేవుడు సంతోషించమంటున్నాడు. నీ శ్రమలో అయితేనేమి, నీ సంతోషంలోనేమి, ఏ పరిస్థితులు అయినను సరే నా ఎడల నువ్వు సంతోషించు అంటూ ఉన్నాడు. సంతోషముగా ఉండాలి. శ్రమ వచ్చినా సంతోషంగానే ఉండాలి. నీకు బాధ వచ్చినా సంతోషంగానే ఉండాలి. నీకు సంతోషం వచ్చి ఆనందం వచ్చినా సరే సంతోషంగానే ఉండాలి. చాలా మందికి ఇవన్నీ కుదరవు. సంతోషం వస్తేనే సంతోషంగా ఉంటారు, కానీ బాధలలో శ్రమలలో ఎవరు సంతోషంగా ఉంటారు చెప్పండి? ఎవరు సంతోషంగా ఉండలేరు. కనుక శ్రమలలోనైనా సరే నీవు యెహోవాతో సంతోషించుము అంటూ ఉంటాడు. అందుకనే ఆయన నీ హృదయ వాంఛలను తీరుస్తాను అంటూ ఉన్నాడు. యెహోవా ఎడల సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీరుస్తాను అంటూ ఉన్నాడు. కనుక నీ దప్పిక ఏదైనా సరే ఆయన తీరుస్తానంటూ ఉన్నాడు. కనుక ఎప్పుడు మనము ఆయన ఎడల సంతోషించినప్పుడు, మనము ఆయనను ఆశ్రయించినప్పుడు, మనము ఆయనను వెంబడించినప్పుడు, ఆయన చెప్పిన రీతిగా మనము నడుచుకున్నప్పుడు ఆయన మన హృదయ వాంఛలను మన ఆశలను నెరవేర్చేవాడిగా ఆయన ఉన్నాడు. ఇంకేం చేస్తాడంటే తెలుసా? చూడండి, గలతీ పత్రిక, గలతీలకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము, గలతీ పత్రిక మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం.
దేవుడు విశ్వాస మూలముగా అన్యజనులను నీతిమంతులుగా తీర్చునని లేఖనమునందు ముందుగా చూచి.
దేవుడు విశ్వాస మూలముగా అన్యజనులను నీతిమంతులుగా తీర్చునని లేఖనము ముందుగా చూచి అంటూ ఉన్నాడు. ఏం చేస్తాడంట? అన్యజనులను నీతిమంతులుగా తీర్చుతాడంట. ఎవరైతే దేవుణ్ణి తెలుసుకోలేదో వారందరినీ తెలుసుకునే వాటిగా దేవుడు చేస్తాడంట. ఇంకేం చేస్తాడంట? నీతిమంతులుగా చేస్తాడంట. నీతిమంతులుగా చేస్తాడంట. అన్యజనులను విశ్వాస మూలముగా అన్యజనులను నీతిమంతులుగా తీరుస్తాను అని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. నాకు తెలిసినటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు, ఆటో డ్రైవర్ గుడన్న రాజుబాబు గారని. చాలా మంది ఆటో డ్రైవర్కి తెలిసే ఉంటుంది రాజుబాబు గారని. ఒకప్పుడు ఎంత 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 వ్యర్థముగా తన జీవితాన్ని కొనసాగించాడో, అలవాట్లకు, చెడు వ్యసనాలకు, అలవాట్లకు బానిస అయిపోయి ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తూ, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ, ఇష్టం వచ్చినట్టుగా తాగుతూ, మరి ఎంత వ్యర్థముగా తన జీవితాన్ని కొనసాగించాడో ఈ రోజున దేవుడు అతనిని దర్శించాడు. అతనిని దర్శించి అతను జీవితాన్ని మార్చుకున్నాడు. ఈ రోజున దేవుని సేవలో, దేవుని యొక్క విశ్వాసంలో, ఆయన విశ్వాసంలో గట్టిగా బలంగా విశ్వాసంతో ఈ రోజున ఆయన ముందు నడుస్తూ ఉన్నాడు. అసలు చూస్తే రాజుబాబు గారైనా మారింది, రా ఆయనైనా మారింది అని ఆశ్చర్యపోతూ ఉంటారు. ఒక ఆటో డ్రైవరు ఒక ఆటో డ్రైవరు ఈ రోజు కూడా ఆటో తోలుతూనే ఉన్నాడు. కానీ ఇంతకు ముందున్నటువంటి మనిషి కాదు. ఆయన మనస్సును మార్చుకున్నాడు. చెడు వ్యసనాలను వదిలేశాడు, మద్యాన్ని వదిలేశాడు, మందును వదిలేశాడు.
పొగరుగా ఉండడం, గర్వంగా ఉండడం, చెడు మాటలు మాట్లాడటం, ఇవన్నిటిని వదిలేసాడు. ఏంటంటే దేవుడు అతనిని పట్టుకున్నాడు గనుక, దేవుడు అతనిని పట్టుకున్నాడు గనుక తన జీవితం మారింది, తన బ్రతుకు మారింది. ఈ రోజున కుటుంబం సంతోషంగా జీవిస్తూ ఉంది. కనుక దేవుడు అన్యుల ఎదుట అన్యులను నీతిమంతులుగా తీరుస్తానని ఇక్కడ లేఖనము సెలవిస్తూ ఉంది. విశ్వాస మూలముగా. కానీ ఏముండాలి మనకి? విశ్వాసం ఉండాలి. అమ్మా, మన భర్త మారతాడని విశ్వాసం ఉండాలి, మన పిల్లలు మారతారని విశ్వాసం ఉండాలి, మనము ఏదైనా కట్టుకోగలము అని విశ్వాసము కలగాలి. అందుకనే మనము చేసే పనిలో విశ్వాసం ఉండాలి. మనం ఎక్కడికైనా వెళ్తున్నామంటే తిరిగి క్షేమంగా వస్తాము, రాగలము అన్న విశ్వాసం మనకుండి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయగలిగితే దేవుడు మన విశ్వాసముకు తగినట్టు దేవుడు తన దూతలకు ఆజ్ఞాపించి, దేవుడు తన దూతలకు ఆజ్ఞాపించి నిన్ను నన్ను కాపాడుతూ రక్షిస్తూ ముందుకు సాగిస్తూ ఉంటాడు. కనుక ఏదైనా ప్రాముఖ్యమైనది విశ్వాసము. మన విశ్వాసాన్ని మనము గట్టిగా పట్టుకోవాలి. మన విశ్వాసముతో మనం ముందుకు వెళ్ళాలి. కనుక విశ్వాసమూలముగా అన్యులను నీతిమంతులుగా చేస్తాను అంటూ ఉన్నాడు, నీతిమంతులుగా తీరు తీర్చిదిద్దుతాను అంటూ ఉన్నాడు. ఈ రోజున వ్యక్తి రాజబాబు అనే వ్యక్తి ఈ రోజున నీతిమంతుముగా జీవిస్తూ ఉన్నాడు. కనుక చూడండి, నీతిమంతముగా జీవించడమే కాకుండా ఏం చేస్తాడంట? హెబ్రీ పత్రిక హెబ్రీ పత్రికలో ఒక చక్కని మాట కనబడుతూ ఉంది. హెబ్రీలకు రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుకుందాం.
నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి.
నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి, అందుచేత నిన్ను నీ దేవుడు
అందుచేత దేవుడు నీ దేవుడు దేవుడు నీ దేవుడు నీతో
దేవుడు నీ దేవుడు నీ తోటి వారి కంటే నిన్ను హెచ్చించునట్లుగా ఆనంద తైలముతో అభిషేకించెను అంటూ ఉన్నాడు.
నిన్ను హెచ్చించినట్లుగా ఆనంద తైలముతో అభిషేకించెను.
నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి, అందుచేత దేవుడు నీ దేవుడు నీ తోటి వారందరికంటే నిన్ను హెచ్చించునట్లుగా అంటూ ఉన్నాడు.
హెచ్చించినట్లుగా.
ఈ రోజున నీవు నీ తోటి వారందరికంటే హెచ్చింపబడాలంటే మనం చేయవలసిందేంటి? నీతిని ప్రేమించాలి, దుర్నీతిని విడిచిపెట్టాలి. అన్యజనుల ఎదుట నీతి నీతిమంతులుగా చేస్తానని వాగ్దానం చేసినటువంటి దేవుడు నీతిమంతులుగా మనము మారిన తర్వాత నీతి పరముగా జీవించగలగాలి. దుర్నీతిని విడిచిపెట్టేయాలి. మొత్తం దుర్నీతినంతా విడిచిపెట్టేసి నీతిగా జీవిస్తే నీ తోటి వారందరికంటే, అమ్మా నీ తోటి వారందరికంటే దేవుడు నిన్ను హెచ్చిస్తాను అని వాగ్దానము చేస్తున్నటువంటి దేవుడు, తెలియజేస్తున్నటువంటి దేవుడు, నీ తోటి వారందరికంటే నేను నిన్ను హెచ్చిస్తాను. ఎప్పుడు?
మనము గత జీవితాన్ని జీవించినప్పుడా? కాదు. మన అలవాట్లను మార్చుకోనుకో ఉండ ఉండడప్పుడా? కాదు. ఎప్పుడు దేవుడు మనలను హెచ్చిస్తాడు అనంటే మనము విశ్వాస మూలముగా నీతిమంతులమై నీతిని జరిగించినప్పుడు ఆయన మనలను హెచ్చిస్తాను అని సెలవిస్తూ ఉన్నాడు. నీతిమంతముగా మనము జీవించినప్పుడు, దుర్నీతిని ద్వేషించినప్పుడు, విడిచిపెట్టినప్పుడు దేవుడు మనలను హెచ్చిస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. ఈ రోజున నీవు నేను హెచ్చింపబడాలంటే, ఈ రోజున నీవు నేను హెచ్చింపబడాలంటే మనకున్నటువంటి దుర్నీతిని, చెడు బుద్ధిని విడిచిపెట్టాలి. ఈ రోజున నీవు నేను చేయాల్సిన ప్రాముఖ్యమైనటువంటి పని దుర్నీతిని విడిచిపెట్టాలి, నీతిని జరిగించాలి. అది నీ పట్ల అయినను సరే, ఇతరుల పట్ల అయినను సరే, ఎవరి పట్ల అయినను సరే నీతిని జరిగించి దుర్నీతిని విడిచిపెట్టగలిగితే దేవుడు నీ తోటి వారందరికంటే నిన్ను హెచ్చిస్తాను అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు.
హల్లెలూయా.
కనుక మనము ఆ రీతిగా జీవిద్దాం. దేవుడు మనలను హెచ్చించాలంటే నీతిగా మనము జీవించాలి. మొదటిగా మనము చేయవలసింది ఏంటి? మన హృదయ వాంఛలను దేవుడు తీర్చాలంటే దేవుని యందు మనము సంతోషించాలి. మన దప్పికను దేవుడు తీర్చాలంటే మనము దేవుడిని ఆశ్రయించాలి. దేవుడిని ఆశ్రయించాలి. మనలను మన పిల్లలను దేవుడు నీతిమంతులుగా చేయాలంటే మనము దేవుడిని ఆశ్రయించాలి. నీతిమంతులుగా చేసిన తర్వాత మనము దుర్నీతిని విడిచిపెట్టాలి. విడిచిపెడితే దేవుడు నిన్ను నన్ను హెచ్చిస్తానంటున్నాడు. ఆనంద అభిషేకముతో నేను నిన్ను హెచ్చిస్తాను అంటూ ఉన్నాడు. చూడండి, ఒకటవ థెస్సలొనీకయుల పత్రికలో చక్కని మాట కనబడుతూ ఉంది. చూడండి, ఒకటవ థెస్సలొనీకయుల పత్రిక మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుకుందాం.
ఏలయనగా
ఒకటవ థెస్సలొనీకయుల పత్రిక ఆ ఏలయనగా మీరు ప్రభువునందు స్థిరముగా నిలిచితిరా, మేమును బ్రతికినట్టే.
మీరు ప్రభువునందు స్థిరముగా నిలిచితిరా, మేమును బ్రతికినట్టే. మేము మీ ముఖమును చూచి మీ విశ్వాసములో ఉన్న లోపమును తీర్చునట్లు అనుగ్రహించుమని రాత్రింబగళ్ళు అత్యధికముగా దేవుని వేడుకొనుచుండగా మన దేవుని ఎదుట మిమ్మల్ని బట్టి మేము పొందుచున్న యావత్తు ఆనందము నిమిత్తము దేవునికి నీ- తగినట్లుగా కృతజ్ఞతాస్తుతులు ఎలాగూ చెల్లింపగలము?
మేము మీ ముఖమును చూచి మీ విశ్వాసములో ఉన్న లోపమును తీర్చునట్లు అనుగ్రహించుమని రాత్రింబగళ్ళు అత్యధికముగా దేవుణ్ణి వేడుకొనుచుండగా మన దేవుని ఎదుట మిమ్మల్ని బట్టి మేము పొందుచున్న యావత్తు ఆనందము నిమిత్తము దేవునికి తగినట్టుగా కృతజ్ఞతాస్తుతులు చెల్లింపగలము అంటూ ఉన్నాడు. కనుక మీ యొక్క విశ్వాసము బలముగా గట్టిగా పట్టుకోవాలి. ఒకవేళ వి-, ఒకవేళ విశ్వాసములో మనము పడిపోయిన ఎడల మనము ప్రార్థన సహవాసంతో లేదా ఇతరుల ప్రార్థన సహాయము ద్వారా మన విశ్వాసాన్ని మనము చేరుకునేంత వరకు, గట్టిగా పట్టుకునేంత వరకు ప్రార్థన అవసరతలు కోరాలి. ఒకవేళ మన విశ్వాసములో లోపాలు ఉన్నట్లయితే, మన విశ్వాసంలో లోపములో ఉన్నట్లయితే, లోపాలు ఉన్నట్లయితే మనము ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. చూడండి, అక్కడ ఉన్న లోపమును తీర్చినట్లు అనుగ్రహమని రాత్రింబగలు అత్యధికముగా దేవుణ్ణి వేడుకొనుచుండగా అంటూ ఉన్నాడు భక్తుడు. అత్యధికముగా, అత్యధికముగా వేడుకోవాలంట దేవుణ్ణి. ఒకవేళ మన విశ్వాసంలో లోపాలు ఉంటే, ఒకవేళ మనము త్రొట్టెళ్ళిపోతే, ఒకవేళ మనము పడిపోతే, మళ్ళీ తిరిగి లేపడానికి, నిలబడడానికి, విశ్వాసములో ముందుకు సాగడానికి ప్రతి విషయంలో కూడా మనకు ప్రార్థన, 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 ప్రతి విషయంలో కూడా ప్రార్థన అవసరమై ఉన్నది. ఈ రోజున నీవు నేను నా హృదయవాంఛలను, మీ హృదయవాంఛలను దేవుడు తీర్చాలన్నా సరే ప్రార్థన మనకు అవసరమై ఉన్నది. దేవుడు సమస్తమును తీర్చగలడు. నీకున్నటువంటి అప్పుల బాధలను తీర్చగలడు, నీకున్నటువంటి ఇబ్బందులను తీర్చగలడు, నీకున్నటువంటి వేదనను తీర్చగలడు, నీకున్నటువంటి బాధను తీర్చగలడు. సమస్తమును తీర్చగలిగిన దేవుడు, సమర్థవంతుడును బలవంతుడైనటువంటి దేవుడును నా దేవుడై ఉన్నాడు. ఆమేన్. కనుక సమస్తమైనటువంటి బాధలను దేవుడు తీర్చగలడు. ఎప్పుడంటే నీవు ఎప్పుడైతే దేవుణ్ణి ఆశ్రయిస్తావో, ఎప్పుడైతే నీవు దేవుని యందు సంతోషంగా ఉంటావో, దేవుని ఎడల ఆసక్తి కలిగి ఆనందముగా అభిషేకముతో నింపబడతావో, అప్పుడు నీ హృదయ వాంఛలన్నిటినీ ఆయన తీరుస్తాడు. నీ యొక్క విశ్వాసంలో లోటుపాట్లు ఏమైనా ఉన్నా సరే వాటిని కూడా దేవుడు తీరుస్తాడని వాగ్దానం చేస్తున్నటువంటి దేవుడు. ఆమేన్. కనుక మనము ఏ రీతిగా నడుస్తున్నాం, మనం ఈ లోకంలో ఏ రీతిగా ఉంటున్నాం అనేది మనము ఆలోచన చేసుకొని, ప్రతి దానికి తీర్పు ఉంది, ప్రతి దానికి ఏముంది? తీర్పు ఉంది. కనుక చూడండి, హెబ్రీ పత్రిక పదవ అధ్యాయము,
చూడు నీకు చెప్పినట్టు.
హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ముప్పై వచనం చదవండి.
పగ తీర్చుట నా పని,
పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలం ఇత్తునని.
నేనే ప్రతిఫలమిత్తుననియు మరియు
చాలు చాలండి. పగ తీర్చుట నా పని.
దేవుని పని.
చాలామంది మన విశ్వాసంలో ఎదుగుతున్నప్పుడు చాలామంది మనల్ని పడద్రోయాలని అనేకమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయ్యి బాబోయ్, చాలా విశ్వాసంలో ముందుకెళ్ళిపోతుంది, ఆమెను ఎలాగైనా సరే పడేయాలి, వాడిని ఎలాగైనా సరే కిందకు లాగేయాలి, అన్నిటికంటే ముందుగా వెళ్ళిపోతున్నాడు అని చాలామంది సాతాను యొక్క కుయుక్తులు కలిగి నిన్ను నన్ను విశ్వాసంలో నుంచి పడేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు, పడదోస్తూ ఉంటారు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే తెలుసా, పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలం ఇత్తునంటూ ఉన్నాడు.
నా పని.
ఎప్పుడైనా సరే మనల్ని ఎవరైనా సరే ఏదన్నా అన్నప్పుడు మనము దేవునికి అవన్నిటిని అప్పచెప్పాలి.
అప్పగించాలి.
వారితో పాటు మనం కూడా ఏకీభవిస్తే వారికి మనకి తేడా ఏముంది? వారి విశ్వాసానికి మన విశ్వాసము తేడా ఏముంది? ఎప్పుడైనా సరే నిన్ను నన్ను పడద్రోయాలని అంటే అమ్మా నీ విశ్వాసాన్ని నీవు గట్టిగా పట్టుకో. ఒకవేళ నువ్వు ఏదైనా స్థితులను బట్టి, నీ పరిస్థితులను బట్టి నీ యొక్క విశ్వాసాన్ని కోల్పోకుండా దేవుని సన్నిధికి చేరి, ప్రభువా నా పరిస్థితి ఎలా ఉంది, అయ్యా నా పరిస్థితి ఈ విధంగా ఉంది అని చెప్పి దేవుని సన్నిధానంలో నీవు ఆశ్రయించగలిగితే దేవుడు నేను తీర్పు తీరుస్తాను, నేను ప్రతిఫలం ఇస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. కనుక ఏదైనా సరే దేవునికి అప్పచెప్పితే సమస్తమును ఆయనే చూసుకుంటాడు, సమస్తానికి ఆయనే తీర్పు తీరుస్తాడు, సమస్తానికి ఆయనే ప్రతిఫలము దయచేస్తాడు. మనం నడుచుకున్న విధానాన్ని బట్టి, మనం నడుచుకున్నటువంటి నడవడిక నడవడికను బట్టి, సంఘంలోనైనాను సరే, శరీరానుసారమైనటువంటి లోకంలోనైనాను సరే, ఏ రీతిగా అయినాను సరే నీవు నడిచిన దాన్ని బట్టి ఇది ఒక దినాన తీర్పు ఉన్నదని చెప్పి నువ్వు గమనించు మిత్రమా. ఏదో ఒక రోజు దేవుడు నీకు తీర్పు తీరుస్తాడు. ఆ తీర్పులో మనము ప్రయాస పడకుండా ఇప్పుడే ప్రయాసపడి మన విశ్వాసాన్ని గట్టిగా పట్టుకొని మనం ముందుకు సాగాలి. కనుక చూడండి, మన ప్రతి అవసరాన్ని దేవుడు తీరుస్తాడంట. ఫిలిప్పీల పత్రిక, ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము, ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో ఈ విధంగా ఉంది.
కాగా
కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రైస్తవ్యమందు మహిమలో మీ ప్రతి ఆవరణము తీర్చును.
కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును అంటూ ఉన్నాడు. ప్రతి అవసరమును తీరుస్తానంటున్నాడు. తన ఐశ్వర్యము చొప్పున దేవుడు ప్రతి అవసరమును క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరాన్ని దేవుడు తీరుస్తాడు. మనం ఈ రోజున చింతింపకూడదు. నాకు లేదు, నాకు లేదు ప్రభువా అని మనము చింతింపకూడదు. దేవుని యందు సంతోషించాలి. దేవుని యందు సంతోషం వ్యక్తం చేయాలి. ఆనందముతో దేవుని సన్నిధిలో గడపాలి. ఎప్పుడు చూసినా దిగాలుగా ఎప్పుడు చూసినా సరే బాధతో అలా ఉండకుండా దేవుని సన్నిధిలో మనము సంతోషముగా ఉన్నప్పుడు దేవుడు క్రీస్తు యేసునందు మహిమలో మన ప్రతి అవసరమును తీరుస్తాడు అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. దేవుడు మన ప్రతి అవసరములను తీర్చును. మన తండ్రి అయిన దేవునికి యుగ యుగములు మహిమ కలుగును అంటూ ఉన్నాడు. కనుక మన ప్రతి అవసరమును తీర్చే దేవుడికి మనము కట్టుబడి ఉండాలి. ఈ లోక విషయాలలో అనేక విషయాలలో మనం ఏ రీతిగా అయితే కట్టుబడి ఉంటున్నామో మనము అలాగే దేవుని విషయంలో కూడా మనము కట్టుబడి కలిగి మనము జీవించాలి. అలా కట్టుబడి జీవి కట్టుబడి కలిగి జీవించినట్లయితే దేవుడు తన ప్రతి మన ప్రతి అవసరాన్ని దేవుడు తీరుస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. కనుక దేవుని విషయంలో మన హృదయ వాంఛలను తీరాలంటే, దేవుని సంతోషంతో మనం నింపాలంటే మనము దేవుణ్ణి మనము ఆశ్రయించాలి. దేవుణ్ణి గనక మనము ఆశ్రయించినట్లయితే, దేవుణ్ణి గనక మనము చ- చ- చేరినట్లయితే దేవుడు మన ప్రతి అవసరమును, మన హృదయ వాంఛలను, మన దప్పికను దేవుడు తీరుస్తాడు. దేవుడు ఈ మంచి వాక్య భాగాన్ని దీవించి ఆశీర్వదించి నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్.